హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ. మీరు చూస్తున్న ఈరోజు ప్రాపర్టీ అప్డేట్స్ వచ్చేసి NORTH Facing house friends. ఇది మన Kakinada బాలచెరువుకి 4 km డిస్టెన్స్లోనే అతి దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. సరౌండింగ్స్ అంతా కూడా రెసిడెన్షియల్లీ ఆక్యుపైడ్ ఫ్రెండ్స్. మీరు చూస్తూ ఉండొచ్చు. హౌస్ కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. మనకి ఎంట్రన్స్ గుమ్మం వచ్చేసి టేక్ వుడ్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. రిమైనింగ్ అంతా కూడా గ్రనైట్ గుమ్మాలు అనేవి ఇచ్చారు ఫ్రెండ్స్. చెదపెట్టకుండా కన్వీనియంటెడ్గా బాగుంటుంది. హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకోవాలని ఇంట్రెస్టెడ్గా ఎదరికి వచ్చి చూసుకున్న వాళ్ళకి ఎవరికైనా కానీ construction quality and tiles, POP ceilings ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేసుకోవడానికి కన్వీనియంటెడ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన మరిన్ని ప్రాపర్టీ అప్డేట్స్ కోసం Realtor-Rama Kakinada అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ బటన్ క్లిక్ చేసి ప్రాపర్టీ అప్డేట్స్ అనేవి తెలుసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయగలరు. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్న మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ కూడా షేర్ చేయగలరు ఫ్రెండ్స్. ఇంకా హౌస్ విషయానికి వస్తే ఇది వచ్చేసి 116 గజాల్లో ఉంటుంది ఫ్రెండ్స్. సరౌండింగ్ అంతా కూడా రెసిడెన్షియల్లీ ఆక్యుపైడ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 2 BHK house friends. ఇది మీరు చూస్తూ ఉండొచ్చు, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 62 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబిలిటీ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి.